jadcherla police station పరిధిలో ఈ నెల ఏడో తారీఖు రోజు రాత్రి రెడ్డి వైన్ షాప్లో పనిచేస్తున్న అరుణ్ రెడ్డి అనే మేనేజరు వైన్ షాప్ అంటే అవి మూసేసిన తర్వాత వైన్ షాప్లో వచ్చిన డబ్బులు లక్ష నలభై నాలుగు వేల రూపాయలు తీసుకొని మోటార్ సైకిల్పై వెళ్తుంటే మోటార్ సైకిల్పై ఎనుగొండ వెళ్తుంటే Mahbubnagar వైపు వెళ్తుంటే ఇద్దరు దొంగలు గుర్తులేని వ్యక్తులు స్కూటీపై వచ్చి ఆయనను ఫాలో అయ్యి ఆ thanda దాటిన తర్వాత ఆయనను ఓవర్టేక్ చేసి ఆయన మీద కారం కళ్ళల్లో కారం చల్లి ఆ బ్యాగు డబ్బులున్న బ్యాగును గుంజుకొని పారిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి మా వాళ్ళు వెహికల్ చెకింగ్, సీసీ కెమెరాలు అన్నీ చెక్ చేస్తుంటే ఈరోజు ఈరోజు ఉదయం పది గంటలకు వెహికల్ చెకింగ్ జాలీ హిల్స్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే మా సిఐ గారు, మా Kamalakar, Jadcherla inspector Kamalakar and S I police అందరూ సిసిఎస్ వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఈరోజు ఓ స్కూటీ వచ్చింది. ఆ scooty number T S zero six F G one eight two five. దాని మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి కొద్దిగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళ పేర్లు ఒకటి mulinthi balaji, ఇంకొక అతను మూలింటి రవితేజ. వీళ్ళిద్దరు వీరన్నపేట ఏరియా వాళ్ళు. ఇద్దరి వయసు కూడా ఇరవై ఎనిమిది, బాలాజీ వయసు ఇరవై ఎనిమిది, రవితేజ వయసు ముప్పై మూడు సంవత్సరాలు. వీళ్ళు ఆ రోజు కళ్ళల్లో కారం కొట్టి అరుణ్ రెడ్డి దగ్గర డబ్బులు గుంజుకొని పోవడం జరిగింది. వాళ్ళ దగ్గర చెక్ చేస్తే ఒక డెబ్బై ఐదు వేలు డెబ్బై రెండు వేల ఐదు వందల రూపాయలు సీజ్ చేయడం జరిగింది ఇద్దరి దగ్గర కలిపి. ఒక మొబైల్ ఫోన్, వాళ్ళు యూజ్ చేసిన మొబైల్ ఫోన్ మరియు ఆ స్కూటీ కూడా ఆ రోజు దొంగతనానికి ఉపయోగించిన స్కూటీని కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
వాళ్ళ మీద ఇంతకుముందు కేసు ఉంది సార్.
పాత కేసు.
పాత కేసుల గురించి ఇంట్రాగేషన్ చేస్తున్నాము. ఇంకా మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని మళ్ళీ ఇంట్రాగేషన్ చేస్తాం.
అంటే వీళ్ళు ఏం చేస్తారు సార్ మామూలు?
వీళ్ళు మామూలుగా ప్రైవేట్ ఉద్యోగం తిరుగుతారు, ఒకటి ఏం పని లేదు.
ఒకతనేమో ఫ్లిప్కార్ట్లో చేస్తాడు, ఒకతను ఖాళీగానే ఈజీ మనీ ఈజీ మనీకి అలవాటు పడేసి
ఈజీ మనీతో వాడు.
వైన్స్ అంటే వీళ్ళు ఎంత సార్ అమౌంట్ పోయింది వైన్స్
ఈజీ మనీ లక్ష నలభై నాలుగు వేల రూపాయలు
రికవర్ చేసింది?
రికవరీ చేసి డెబ్బై రెండు వేల ఐదు వందలు ఫిఫ్టీ పర్సెంట్ జరిగింది. మిగతాది ఈ గ్యాప్ వచ్చింది కదా, ఖర్చు పెట్టుకున్నారు.
మొబైల్ కొన్నాడు ఒకటి, ఆ మొబైల్ అదే.
ఒకటి మొబైల్ కొన్నాడు, ఈ మొబైల్ కూడా ఆ డబ్బులు తోటే కొన్నాడు కాబట్టి అది కూడా రికవర్ చేయడం జరిగింది.